Hello guys, welcome back to our channel. ఈరోజు మరి ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి కాదు, మురి మిక్చర్ అనమాట. సో మూరీలు, దాంట్లో కొంచెం ఉల్లిపాయలు, పసుపు, ధనియాల పొడి, కారం, చిల్లీ, అలాగే టొమాటో ముక్కలు వేసుకొని బాగా చేత్తో మెదిపేయండి. ఇగో వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మెదిపేసిన తర్వాత సో లెమన్ ఉంటుంది కదండి, కొంచెం లెమన్ వాటర్ కూడా యాడ్ చేయండి. నేను వీడియోలో చూపించడం మర్చిపోయాను యాక్చువల్గా. సో లెమన్ వాటర్, అదే లెమన్ స్క్వీజ్ చేసుకోండి. నాకైతే 1 లెమన్ కంప్లీట్, 1.5 లెమన్ కంప్లీట్గా పట్టింది దీనికి. సో నెక్స్ట్ వచ్చి కొత్తిమీర కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా యాడ్ చేశాను. అలాగే కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకున్నాను, ఫ్రై చేసి, బాగా ఫ్రై చేసి యాడ్ చేసుకున్నాను. మ్యాటర్ ఏంటంటే ఇందులో కొంచెం మంది ఇష్టపడని వాళ్ళు ఏంటంటే మిక్చర్ కూడా కలుపుకుంటారు. సో ఇందులో నేను మిక్చర్ కూడా యాడ్ చేశాను మా పిల్లలు తినడానికి. అదిగో మిక్చర్ కనిపిస్తుంది కదండి, లైట్గా మిక్చర్ కూడా యాడ్ చేశాను.